Krishna and A P bureau chief Rama Rao updates ఇస్తారు. ముందు రామారావు దగ్గర అప్డేట్స్ తీసుకుందాం. Rama Rao, good evening.
Very good evening అండి.
Pinnelli brothers ఏదో కుట్రకు తెరలేపారు, మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు అనే దాంతోపాటు నేను మీ నుంచి కోరుకుంటున్న అప్డేట్స్ ఏంటంటే, సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్య, నిందితులకి కేసు ఫైల్ అందిందంటే పోలీసులు సహకరిస్తున్నారా నిందితులకి అనేది ఒక కీలకమైన ప్రశ్న. పోలీసులు కొంచెం ఇబ్బంది పడాల్సిన ప్రశ్న. దీని మీద పోలీస్ ఏపీ పోలీసులో ఎలాంటి చర్చ జరుగుతోంది? సుప్రీంకోర్టే నిలదీసిన నేపథ్యం కదా, దీని మీద మీ అనాలిసిస్ ఏంటి?
Venkatakrishna, good evening.
Good evening.
సుప్రీంకోర్టులో నిన్న ఏదైతే పిన్నెల్లి బ్రదర్స్కి సంబంధించిన యాంటిసిపేటరీ బెయిల్కి సంబంధించి హైకోర్టు కొట్టివేసిన తర్వాత వాళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టులో నిన్న ఫైనల్ హీరింగ్ అయినప్పుడు అంతకుముందు వాళ్ళకి ఇంటర్మ్ ప్రొటెక్షన్ అంటే మధ్యంతర రక్షణ ఇచ్చారు. అయితే నిన్న ఫైనల్ హీరింగ్లో వాళ్ళు ఈ పిటిషన్ ఈరోజు తేల్చేయాలి అని సుప్రీంకోర్టు బెంచి నిర్ణయించిన నేపథ్యంలో వాళ్ళకి one sixty one and case diary ఈ రెండు కూడా వాళ్ళకి ఎలా చేరాయి అనేది కూడా వాళ్ళు ప్రధానంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు నిలదీశారు. ఈ నిలదీసిన నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్లో ఉండే కొంతమంది పోలీసులు అక్కడుండే నిందితులకు సహకరిస్తున్నారనే సందేహం మాకు వ్యక్తం అవుతుంది. దీనికి సంబంధించి మీరు ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అనేది సుప్రీంకోర్టు సీనియర్ కౌన్సిల్ రాష్ట్ర ప్రభుత్వం తరపున అటెండ్ అయిన సిద్ధార్థ లూత్రాని ఆదేశి వాళ్ళు ఎంక్వైరీ చేశారు. ఈ నేపథ్యంలో సిద్ధార్థ లూత్రా కూడా ఆయన సీనియర్ న్యాయవాది, ఇది నిజంగా నాకు కూడా ఆశ్చర్యం కలిగించింది, ముందు దీని మీద ఏంటి అనేది ముందు తేల్చండి అని కూడా ఆయన అడగటం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎప్పుడైతే సుప్రీంకోర్టు కామెంట్స్ చేసిందో దీని మీద ఆంధ్రప్రదేశ్ పోలీసు ఉన్నతాధికారులు దర్యాప్తుకు ఆదేశించారు. అసలు ఏం జరిగింది అనేది క్షేత్రస్థాయిలో విషయాలు మాకు తెలియజేయండి అని అని చెప్పి ఉన్నతాధికారులను ఆదేశించారు. గుంటూరు రేంజ్ ఐజీతో పాటు పల్నాడు ఎస్పీ కూడా దీని మీద లోతైన ఎంక్వైరీ జరిపారు అని అని చెప్పి మనకు సమాచారం అందుతుంది. మనకు పోలీసు వర్గాల నుంచి అందిన సమాచారం ప్రకారం ఏంటంటే ఈ జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావు వీళ్ళకి సంబంధించిన మర్డరు ఈ ఏడాది మేలో జరిగింది. అన్నదమ్ములిద్దరూ కూడా నల్ తెలంగాణలో ఒక వివాహానికి వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో వాళ్ళిద్దరూ మోటార్ సైకిల్ మీద వస్తుంటే వాళ్ళని స్కార్పియోతో గుద్ది చంపేస్తారు. తమ్ముడు చనిపోకపోతే రాయితో కొట్టేసి చనిపోతారు. ఇది పొలిటికల్ రైవలరీతో జరిగింది అని చెప్పి మాచర్ల ప్రస్తుత ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డితో పాటు అక్కడ ఉండే తెలుగుదేశం నేతలు కూడా, అదేవిధంగా వాళ్ళ బంధువులు కూడా ఆరోపించడంతో దీని మీద ఎంక్వైరీ చేశారు. దీని మీద ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ కేసులో ఏ సిక్స్గా Pinnelli Ramakrishna Reddy, ఏ సెవెన్గా ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకట్రామరెడ్డిని చేర్చారు. అయితే ఈ నేపథ్యంలోనే మేలో జరిగిన ఈ మర్డర్కి జూన్ ఆరో తేదీన అంటే జూన్ పదహారో తేదీన పోలీసులు ఇస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అంత ఇది ఎంతవరకు రియల్గా ఉంది అనేది కూడా కోర్టుకు సంబంధించిన విషయాలు మనం అంత తేలిగ్గా మాట్లాడకూడదు. అయితే వాళ్ళు సిఏ అంటే సర్టిఫైడ్ ఆఫ్ అప్లికేషన్ అని అని చెప్పి ఒకటి అంటారు. నిందితులకు కూడా ఆ హక్కు ఉంటుంది అని చెప్పి కొంతమంది న్యాయవాదులు చెప్తున్నారు. దానికి సంబంధించి వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్తో పాటు దీనికి సంబంధించిన కేసు డైరీ కూడా మాకు ఇవ్వాలి అని అని చెప్పి సీఏ వేశారు. వాళ్ళు సీఏ వేసిన తర్వాతనే కోర్టు ఎక్నాలజ్మెంట్ తీసుకొని మరీ కూడా వాళ్ళకి నిందితులు ఎవరైతే ఉన్నారో Pinnelli Ramakrishna Reddy కానీ పిన్నెల్లి వెంకటరామరెడ్డికి కానీ ఆ అప్లికే అది ఇచ్చింది అని అని చెప్పి పోలీసు వర్గాలు చెబుతున్నా. ఇందుట్లో పోలీసులు ఎవరు కూడా సహకరించలేదు పోలీసు అధికారులు అని చెబుతున్నప్పటికీ కూడా వెంకటకృష్ణ గారు, ఇక్కడ మనం ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మాచర్ల నియోజకవర్గంలో మనం ఎన్నికల నాటి నుంచి చూస్తున్నాం, ఎన్నికలకు ముందు చూసాము, అంతకుముందు మున్సిపల్ ఎన్నికలు చూసాము. అదే విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే ప్రస్తుత ఎమ్మెల్యే బోండా ఉమా, అదేవిధంగా బుద్ధా వెంకన్న మీద ఏ విధంగా దాడి జరిగిందనేది. ఆ తర్వాత ఇప్పటి వరకు మనం చూస్తుంటే మాత్రం కింది స్థాయి పోలీస్ అధికారులు కొంతమంది మాత్రం తప్పనిసరిగా అక్కడ ఉండే వైసీపీకి సహకరిస్తున్నారనేది it is an open secret, అది అందరికీ తెలిసిందే. గుంటూరు జిల్లాతో సహా అధికార పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు కూడా దాన్ని అంగీకరిస్తున్నారు ఆఫ్ the రికార్డుగా. అయితే ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ కేసు పర్టికులర్గా ఈ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు సందేహాలు లేవనెత్తిన నేపథ్యంలో డీజీపీ స్థాయి ఉన్న అధికారులు కూడా దీంట్లో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ దీంట్లో ఎవరైనా సరే కింది స్థాయి పోలీస్ అధికారులు కానీ ఎవరైనా కూడా నిందితులకు సహకరించారా లేదా అనేది కూడా మళ్ళీ మాకు లోతైన దర్యాప్తు జరిపి మాకు వెంటనే నివేదిక ఇవ్వండి అని ఆదేశించారు. దీని మీద కూడా పోలీసు ఉన్నతాధికారులు అదేవిధంగా నిఘా వర్గానికి ఇంటెలిజెన్స్కు సంబంధించిన కొంతమంది అధికారులు కూడా అక్కడికి వెళ్ళి ఈరోజు రేపు దర్యాప్తు జరిపి తొందరలోనే సోమవారం సాయంత్రానికి నివేదిక ఇస్తాము అని కూడా పేర్కొన్నారు. సుప్రీంకోర్టు చేసిన కామెంట్స్ ఈరోజు పత్రికలతో పాటు నిన్న ఏబిఎన్లో కూడా రావడంతో దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. దీనిపై ఎందుకు ఇలా జరుగుతుంది, సుప్రీంకోర్టు ఈ విధంగా ఎందుకు కామెంట్స్ చేయాల్సి వచ్చిందో కూడా నాకు నివేదిక కావాలి అని అని చెప్పి ఆయన ఆదేశాలు జారీ చేశారు. బట్ అక్కడ ఉండే సిఐ ఎస్ఐ లెవెల్ ఆఫీషియల్స్ని మార్చినప్పటికీ కూడా పల్నాడులో కొన్ని ఏరియాల్లో ఎవరైతే గతంలో ఉన్న కానిస్టేబుల్స్ ఉన్నారో, కింది స్థాయి వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఈ రోజు వరకు చేంజ్ చేయలేదనేది మాత్రం అధికార పార్టీకి సంబంధించిన నేతలు చెబుతున్నారు. రూల్స్కు విరు రూల్స్ అని అని చెప్పి కొంతమంది పోలీస్ అధికారులు చెబుతూ ఉండటంతో ఈ నేపథ్యంలో అక్కడ ఉండే తెలుగుదేశానికి సంబంధించిన కొంతమంది నేతలు కూడా క్షేత్రస్థాయిలో సఫర్ అవుతున్నారు అనేది కూడా బహిరంగ రహస్యం. దీనికి సంబంధించి అక్కడ ఏ ఎమ్మెల్యేని అడిగినా కూడా అది ఓపెన్గా చెబుతున్నారు. కానీ ఇప్పుడున్న ఈ కేసులో మాత్రం సీఏ వేశారు. సీఏ వేసిన మేరకే వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్తో పాటు కేసు డైరీ కూడా వాళ్ళు తీసుకోగలిగారు అని అనేది కూడా మాత్రం పోలీసు యంత్రాంగం చెబుతుంది. వాళ్ళు కోర్టులో వేసిన సీఏ కాపీతో పాటు వాళ్ళకి ఇచ్చిన ఎక్నాలజ్మెంట్ కాపీ కూడా వీళ్ళు పోలీసు ఉన్నతాధికారులకు పంపారు అని అని కూడా మనకు ఉన్న పోలీసు అధికారుల ద్వారా సమాచారం అందింది. అయితే పర్టికులర్గా ఈ కేసు కాకుండా మిగతా కేసుల్లో పోలీసుల సహకారం వాళ్ళకి ఎందుకు వెళ్తుంది అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, హోంమంత్రి అనిత కూడా సీరియస్ కావడంతో దీనిపై ఎట్టి పరిస్థితుల్లో కూడా రెండు రోజుల్లో ఫార్టీ ఎయిట్ అవర్స్లో మాకు నివేదిక ఇవ్వాలి అని అని చెప్పి కూడా ప్రభుత్వం ఆదేశించింది.
Right రైట్ అలాగే ఒకసారి మనం ఢిల్లీ కృష్ణతో కూడా మాట్లాడదాం.
వెంకటకృష్ణ గారు.
Krishna, good evening.